தெருவாசிலல ஆ இஏமே பைதே ಅಂತ ನಾನು ಆಶೆ ಆಯ್ತು گیلی پیک بوک میں پلی سیپ چاھل گا 70 سروے ہو 70 سروے پاپن کوڑا جوہر سروے پاپن کوڑا جوہر سروے پاپن کوڑا جوہر سروے پاپن کوڑا جوہر سروے پاپن کوڑا سروے ساڈستان سروے پاپن کوڑا سیالنو ساڈستان ساڈستان سروے پاپن کوڑا سیالنو ساڈستان ساڈستان جی کلنگانا جی کلنگانا جی کلنگانا اوسطاؤ سروے پاپن ஓராசியாலனோ கரிஸ்தானா ஜாதிстам சோம் கர்வை பாபன கவுடா ஆசியாலனோ கரிஸ்தானா ஜாதிстам சோம் கர்வை பாபன கவுடா ஜோஹர் சோம் கர்வை பாபன கவுடா ஜோஹர் சோம் கர்வை பாபன கவுடா ஜோஹர் ஜோஹர் சோம் கர்வை பாபன கவுடா ஆசியாலனோ கரிஸ்தானா ஜாதிстам ايت راجو اشوکان اپ کرن شو جوہر سرواي پاپن گاوڑو جوہر جوہر گاوڑو جوہر سرواي پاپن گاوڑو جوہر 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 سرواي پاپن گاوڑو جوہر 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 سرواي پاپن گاوڑو جوہر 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 سرواي پاپن گاوڑو آسیانو تاري شام تاري شام سرواي پاپن گاوڑو آسیانو تاري شام تاري شام سرواي राजेणो, कालीसाम कालीसाम, करोई पापन गावडो, राजेणो, कालीसाम कालीसाम, 870 सर्वे पापन गावडो, जोहार, जोहार, 870 सर्वे पापन गावडो, जोहार, जोहार, कस्टम पापन आशेयलनो, कालीसाम कालीसाम, कस्टम पापन आशेयलनो, कालीसाम कालीसाम, कस्टम पापन आशेयलनो, कालीसाम कालीसाम, गोहार संदर सर्वे पापन गावडो, जोहार, गोहार संदर सर्वे पापन गावडो, जोहार, जोहार. मीर कत मुंद जालेला हाँ तो उन्हें लेकर गए और वो तो यार आपको दिला देने हैं है ना वो साथ में आप जीत रहे हो हाँ जीत रहे हैं

예술적인. 이거나. 오케이. 오케이. 네 ఆ ఓకే కురా తిరుతలా కురా హాయేన్ తీస్తా ఎలా చూడండి ఓకే నానే అలా ఉండేదా ఏంటి తండ్రి ఏండి ఓకేనా చూడండి ఒకసారి అలా ఉండండి చూడండి చూడండి ఓకేనా శ్రీ సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పదిహేను వర్ధంతి సందర్భంగా అలాంటి మహానుభావుడిని ట్యాంక్ బండ్ మీద దగ్గర నెలకొల్కున్నాం ఈ సందర్భంగా ఇవాళ భారీ ఎత్తున అందరం ఆ మహానుభావుడికి అర్పించుకున్నాం ఆయన యొక్క ఆశయ సాధనాలు ముందుకు తీసుకపోతామని మరియు ఆయన చేసిన మంచి కార్యక్రమాలకు కూడా అందరం అయ్యి ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకపోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వర్ధంతి మూడు వందల పదిహేనవ వర్ధంతి ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఈ ట్యాంక్ బండి మీద గౌడ సంఘం నాయకులతో అమరగాని వెంకన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధంతి కార్యక్రమం చేస్తా ఉన్నాం మరి బహుజన రాజు మరి మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే బహుజన నినాదాన్ని అందుకొని మరి సబ్బండ వర్గాలకి రాజ్యాధికారం మా హక్కు అని చెప్పి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి సబ్బండ వర్గాలకి సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వటంతో పాటు మరి భూమిని కూడా పంచినటువంటి మహానుభావుడు బహుజన రాజు సర్దార్ సర్వైపాపన్న గౌడు మరి ఆ రోజుల్లో మొఘలుల్ని ఎదిరించి ఒక గౌడ జాతికి సంబంధించినటువంటి ఒక బిడ్డ గోల్కొండ కోటను ఇరవై సంవత్సరాలకు పైగా ఏలి మరి సర్దార్ సర్వాయి పాపన్న గారు బహుజనులకి స్ఫూర్తిగా నిలిచినటువంటి సంతోషం కాబట్టి ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి మూడు వందల పదిహేను వర్ధంతిని ఇక్కడ చేసుకోవటం మరి బహుజన సంఘాలు మరి గౌడ సంఘాలు అందరికీ ఆనందాన్ని కలిగిస్తా ఉంది జోహార్ద సర్దార్ యొక్క వర్ధంతి జరుపుకోవటం ఈ ఖమ్మం జిల్లా ట్యాంక్ బండ్ మీద అమృగా నింకన్న గారి సారథ్యంలో జరుపుకోవడం జరుగుతున్నది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులు తర్వాత యువకులు సిద్ధాంతకర్తలు మరియు ఆలోచన పరంటువంటి మేధావులు వచ్చి కార్యక్రమం చదువుకోవడం చాలా మంచి సంప్రదాయం ఈ విగ్రహం ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఆన్వాయితీగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం దాంట్లో భాగంగానే ఇంత మహనీయుని యొక్క ఆశయాల సిద్ధి కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి ఇది జరుపుకోవడం గర్వకారణము ఈయన ఒక ఐకాన్ లాంటి బరువు బలహీన వర్గాల యొక్క రాజ్యస్థాపనకు అన్ని విధాలుగా ఆర్థికంగా రాజకీయంగా వ్యక్తిగతంగా కూడా పోరాడి విజయం సాధించినటువంటి మహనీయుడు మహారాజు ఈయన ఇవన్నీ ఈ పాలక వర్గాల అప్పట్లో కొన్ని శతాబ్దాలు దశాబ్దాల క్రితంగా అంతమంది ఇచ్చి ఈ వ్యతిరేకంగా చేశారు అలాంటి మహనీయుడు యొక్క ఆశయ సాధనంగా ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ముందుకు పోయి రాజ్యస్థాపన కోసం మెరుగు బలీన వర్గాల అభివృద్ధి కోసం ముందుకు సాగి ఫలితం సాధిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర గౌడ సో సోదరులందరికీ థ్యాంక్స్ చెప్తూ ధన్యవాదాలు చెప్తారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు సర్వాయి పాపన్న గౌడిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది ఇది యొక్క తెలంగాణ ప్రజల యొక్క విజయం సర్వాయి సర్వాయి పాపన్న గౌడిని హత్యగౌడ ఒక మిస్టరీగా ఉంది అది శత్రువులు ఎదుర్కోలేక మిత్రద్రోహం ద్వారా జరిగిందనేది కథనాలు చెప్తున్నాయి హత్య అయినా సరే మూడు వందల అరవై ఐదు సంవత్సరాల క్రితం కోట నిర్మించి అక్కడున్న పేద ప్రజల హక్కుల కోసం పేద ప్రజల జీవన విధానం కోసం పేద ప్రజలకు భూమి పేద ప్రజలకు భుక్తి కోసం కలబడ్డ విరాధి ధీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మనం ఆయన ఆశయాలను ముందు తీసుకుపోవాలంటే ఆయన ఏదైతే అందరూ బడుగులు బీసీలు ఎస్సీలు మైనార్టీలు అందరూ ఏకం కావాలని కోరుకున్నాడు ఆ విధంగా మనందరం ఆ వెలుగులో పనిచేసి ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అంతా కలిసి ఐక్యమై ఈ రాజ్యాధికారం కోసం మనందరం కలపడాలని మీ ద్వారా నేను కోరుతున్నాను అందు అప్పుడే నిజమైన సర్వాయి సర్దారు సర్వాయి పాపనికి అప్పుడే నిజమైన నివాళిగా మనం మనం అనుకోవచ్చు అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏ ఏ రకంగా ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజలు ఐక్య ఫలితంగా ఇలా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందో అదే విధంగా రాజ్యాధికారం కోసం సర్వాయి పాపన్న గౌడ యొక్క ఆశయాలను ముందు తీసుకోవాలని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు కోరుతున్నాం